హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. రామ్ గోపాల్ వర్మ వ్యూహం ట్రైలర్ మరొకటి రిలీజ్ చేశారు. ఈసారి పిక్చర్ చాలా క్లారిటీతో ఉంది. రావాలి జగన్ కావాలి జగన్, ఆ సాంగ్ ఇది, ఆ బ్యారేజ్ మీద సాంగ్ అది. దాంతోపాటు పవన్ కళ్యాణ్కి ఎవరు మిత్రుడో ఎవరు శత్రువో ఎలక్షన్స్ అయితే కానీ తెలియదంటూ చంద్రబాబు గారు చాలా క్రూయల్గా చూస్తున్న ఆ కళ్ళతోటి ఆ గ్లాస్ని బల్ల మీద జార విడిస్తే గ్లాసు బళ్ళున పగిలిపోవటం సింబాలిక్గా చూపించారు. RGV గారు, మీ క్రియేటివిటీ మీద ఎవరికి ఎలాంటి సందేహాలు లేదు. బట్ మీరు తీసుకుంటున్న సైట్స్ మీదే అందరికీ అభ్యంతరాలు ఉన్నాయి. అందరికంటే ఒక 80%కి అభ్యంతరాలు ఉన్నాయి. బట్ మీ స్టైల్ డిఫరెంట్ RGV గారు. ఒక సినిమా దర్శకుడిగా మిమ్మల్ని ఎంచేంత సాహసం చేసే శక్తి మాకు లేదు. బట్ పర్పస్ఫుల్లీ మీరు తీసుకుని ఈ జల్లుతున్న విషం ఉంది చూసారా, అది ఎంతమందికి ఇంజెక్ట్ చేయాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో కూడా తెలుగు ప్రజలు ఉన్నారు, ఎంతమందికి ఇంజెక్ట్ చేయాలనుకుంటున్నారు? ఒక పొలిటికల్ రైవల్ని ఎదుర్కొనే శక్తి ఎలక్షన్స్లో బ్యాలెట్కు ఉంటుంది. ఆ బ్యాలెట్ తీసుకొని ఇద్దరు పోరాడుతున్నారు, లేకపోతే ముగ్గురు పోరాడతారు పవన్ కళ్యాణ్ గారితో కలిసి. పవన్ కళ్యాణ్ గారి మీద మీకున్న ఎనిమాసిటీ ఏంటో అర్థం కావట్లా, కారణం ఏంటో తెలియట్లా. లేకపోతే బై డిఫాల్ట్ మీరు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఇలా ప్రత్యేకంగా వ్యవహరిస్తుంటారా? నో డౌట్ మీరు ఎంచుకున్న క్యారెక్టర్లు అంటే దానికోసం మీరు తీసుకున్న నటులు అచ్చంగా ఫిక్స్ అయిపోయారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని యాజ్ it ఈజ్గా దింపలేకపోయారు మీరు. చంద్రబాబు యాజ్ it ఈజ్గా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు యాజ్ it ఈజ్గా ఉన్నారు. మధ్యలో I think JD Lakshminarayana గారిని కూడా తీసుకొచ్చినట్టున్నారు. ఆయన ఏదో అడుగుతారే ఈయన సమాధానం ప్రశ్నించినప్పుడు. సో అది పక్కన పెడితే గ్లాసు బళ్ళున పగిలిపోతుందని చెప్పడానికి మీరెవరు? పోనీ మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పచ్చు. చంద్రబాబు వాయిస్తో ఉన్న క్యారెక్టర్తో చెప్పించడం వెనక మీ ఆంతర్యం ఏంటి? ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి కూడా మీరు మాట్లాడారు, దాంట్లో మాట్లాడించారు జగన్మోహన్ రెడ్డి గారి చేత, దీని వెనక ఉన్నది ఎవరు అనేది. సో ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇన్పుట్స్ ఉంటున్నాయి పార్టీ నుంచి, వెరీ క్లియర్. దాన్ని మీరు ఇన్కార్పొరేట్ చేసుకుంటున్నారు. నవంబర్ 10న థియేటర్స్లో రిలీజ్ చేయాలని చూస్తున్నారు. Very good. మీ సినిమాని ఈసారి పూర్తి టెక్నికల్ వాల్యూస్తో తీసినట్టున్నారు. అంతకుముందు బెజవాడ మీద ఏదో తీశారు, అవి పెద్దగా ఎక్కల. ఎన్టీఆర్స్ లక్ష్మీపార్వతీస్ ఎన్టీఆర్ అని ఇంకోటి తీశారు, అది పెద్దగా ఎక్కల. మీలో ఉన్న క్రియేటివిటీని కొన్ని ప్రయోజనాల కోసం లేదా కొందరి ప్రయోజనాల కోసం ఇలా ఎందుకు చంపేసుకుంటారు సార్? పవన్ కళ్యాణ్కి మీకున్న పంచాయతీ ఏంటి? ఆయన ఏంటి? ఆయన జనంలోకి రావటం, వారాహి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4లో ఆయన లేవనెత్తిన అంశాలు ఏంటి మీరు స్పృశించారా? ఎలాంటి సున్నితమైన అంశాలు? 65,000 మంది పిల్లలు ఈ రాష్ట్రంలో వాళ్ళ పిల్లల మరణాలు మీ గుండెల్ని కదల్చలేదా RGV గారు? మీలో ఉన్న ఒక సృజనాత్మకమైన దర్శకుడు ఆ అంశం పట్ల స్పందించలేదా?
3.5 లక్షల మంది ఈ రాష్ట్రం నుంచి వలస వెళ్ళిపోతుంటే RGV గారు మీరు ఎక్కడున్నారు? మీకు ఇవి కనపడలేదా? అలాగే మట్టి ఇళ్ల కోసం మట్టి తవ్వితే అందులోనూ 4,000 కోట్ల రూపాయలు స్కామ్ చేసిన పెద్దల నిజస్వరూపాలు మీకు వెల్లడి కాలేదా? ఇక నరేగా ఫండ్స్లో 3,500 కోట్ల రూపాయలు దారి మళ్ళితే అది మీకు కనపడలేదా? అలాగే బైజూస్లో జరిగిన స్కామ్ మీ దృష్టికి రాలేదా? పవన్ కళ్యాణ్ గారు ఫిజిక్స్ పేపర్ ఇస్తే బొత్స సత్యనారాయణ గారు మ్యాథమెటిక్స్ ఆన్సర్ చేసిన తీరు మీరు గమనించలేదా? నెక్స్ట్ లేటెస్ట్గా టోఫెల్ పరీక్షలంట 3 నుంచి 10వ తరగతి పిల్లల వరకు నిర్వహిస్తారంట. వీళ్ళని ఉత్తీర్ణుని చేసి రేపు పొద్దున వాళ్ళ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత అమెరికా వెళ్ళటానికి ఇది ఒక అమెరికా కానీ యూరోప్ కానీ ఇది ప్రీ కండిషనల్ టెస్ట్ కాబట్టి దాంట్లో వాళ్ళని క్వాలిఫై చేసి విదేశాలకు పంపిస్తారట. 1,15,000 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,200 మంది ఇంగ్లీష్ టీచర్స్ ఉన్నారు. ఈ విషయం మీ దృష్టికి రాలేదా సార్ రామ్ గోపాల్ వర్మ గారు? మీరు ఒక సైడ్ తీసుకోండి, nothing wrong in it, you are at liberty. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరు ఏ పార్టీకైనా మద్దతు పలకచ్చు, బట్ నిజాలతో రండి, వాస్తవాలతో రండి. అప్పుడెప్పుడో క్షణక్షణం చూసి మాకు చూపించిన రామ్ గోపాల్ వర్మ, అంతకుముందు శివని చూపించిన రామ్ గోపాల్ వర్మ మళ్ళీ రావాలి, మళ్ళీ కావాలంటున్నారు. అదొక సాంగ్ చేయించకూడదా ట్రైలర్? RGV రావాలి, RGV కావాలి అని చెప్పి చేయించండి. పాజిటివ్గా ఆలోచించండి సార్. లేదు నేను ఇంతే అని చెప్పి కాళ్ళ మీద కాలేసుకొని మీ ఎదురుగుండా కూర్చున్న ఒక అందమైన యాంకర్ల వంక చిలిపిగా చూస్తూ ఉండే విన్యాసాలు చేస్తూనే ఉంటానంటే మీ ఇష్టం సార్. ఎందుకంటే మనది బరి తెగించిన ప్రజాస్వామ్యం. మీరు ఎట్టైనా ఉండొచ్చు, ఎలాంటి పోస్ట్ అయినా ఇన్స్టాల్ చేయొచ్చు, ఎలాంటి వీడియోలైనా పెట్టచ్చు, ఎలాంటి కామెంట్స్ అయినా చేయొచ్చు. In fact you feel like enjoying them అనుకుంటున్నా నేను. మీరు వాటిని బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. రసాస్వాదనలో మీరు అగ్రవరేణ్యులు అనే పేరుంది, that's your personal, దాంతో ఎవరికి ఎటువంటి నిమిత్తం లేదు. బట్ ఈ ఆస్వాదన ఏంటి, ఈ రాక్షసానందం ఏంటి, ఒక క్యారెక్టర్ని బిలిటిల్ చేయటం ఏంటి, పవన్ కళ్యాణ్ అనే ఆయన్ని బిలిటిల్ చేయటం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు గారి కంటే ఒక 2-3 సందర్భాల్లో ఆయన యూటర్న్లు తీసుకోవటం, మొట్టికాయలు తినటం, అవతల వాళ్ళకి మొట్టికాయలు వేయటం, అంతకుముందు రథాలు చక్రాలు అవి తిప్పేసిన ఘనత ఒక 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఉంది. పవన్ కళ్యాణ్ వచ్చి 10 ఏళ్ళు అయింది, పార్టీ పెట్టుకున్నాడు, నడుపుకుంటున్నాడు, నిలబడ్డాడు. మీ దగ్గరకు వచ్చి ఎప్పుడైనా దేవిరించాడా రూపాయి అని?
ఆయన సినిమా ఆయన చేసుకుంటున్నాడు, ఆయన మానాన్ని ఆయన పోతున్నాడు, ఆ వచ్చిన డబ్బు తీసుకొని పార్టీకి పెట్టుకుంటున్నాడు. మిమ్మల్ని ఏమైనా అడిగించాడా? మీతో ఏమన్నా తగ్గుపడ్డాడా? లడాయి అయిందా మీకు? పోనీ ఆయనతో కానీ ఆయన సోదరుడు చిరంజీవి గారితో కానీ నాగబాబు గారితో మీకు ఏమన్నా అయిందా? అంటే నాగబాబు గారు మీరు ఏమన్నా కామెంట్ చేస్తే ఎంబడే రెస్పాండ్ అయ్యేది నాగబాబు గారు. ఎందుకంటే ఆయన రెడీగా ఉంటాడు, RGV ఎప్పుడు కామెంట్ చేస్తాడా, మనం ఎదురు కామెంట్ చేసేద్దాం. ఆయన వదిలేయండి. చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మిమ్మల్ని ఏమైనా అన్నారా ఎప్పుడైనా? ఎందుకండి ఆయన క్యారెక్టర్ని బీలిటిల్ చేస్తారు? పైగా గ్లాసు బళ్ళున పగిలిపోతుంది. గ్లాసు పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ గ్లాసు బళ్ళున పగులుతుందా, లేకపోతే మీరు మోస్తున్న పార్టీ భవితవ్యం బళ్ళున తెల్లారుతుందా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే మనం నేచర్కి ఎంత ఇస్తామో నేచర్ మనకు కూడా అంతే వెనక్కిస్తుంది. ఇది నేచర్ రూల్. నేచర్ ఎక్కడుంది, దాన్ని నేను ఫిజికల్గా చూడాలి అని మీరు వితండవాదం చేశారనుకోండి, మీరు నిస్సహాయులం సార్. మీలాంటి మేధోశక్తి మాకు భగవంతుడు ఇవ్వలేదు. ఓహో, మీరు దేవుణ్ణి నమ్మరు కదా, సరే, మీలాంటి మేధోశక్తి మాకు లేదు, అందువల్ల మమ్మల్ని క్షమించేయండి. మీరు మాత్రం ఈ క్షమించరాని నేరాలకు మాత్రం పాల్పడకండి. క్యారెక్టర్లను బీలిటిల్ చేయటం మీకు మీరు అనొచ్చు it is cinematic Liberty అని. I do appreciate if it's really a cinematic liberty. ఎన్నికలు జరుగుతున్న 2 నెలల ముందర 3 నెలల ముందర రిలీజ్ చేయడం ద్వారా ఒక వర్గం ప్రజలని మీ కొన్ని వర్గాల ప్రజల్ని మీ వైపు ఆకట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఓకే. ఆ కాసేపు ఆ స్క్రీన్ మీద చూసి చప్పట్లు కొట్టి విజిలేసి వెళ్ళిపోయే వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉంటే ఉండొచ్చు కాక, అది చూసి అసలు మనల్ని ఏం తిట్టాడో అని చెప్పి చూసి రక్తం మరిగిపోయే టీడీపీ వాళ్ళు ఉండొచ్చు కాక, అసలు ఈ గోలంతా మనకెందుకులే అని ఆ సినిమా జోలికే వెళ్ళని జనసేన క్యాడర్స్ ఉండొచ్చు కాక. But end of the day అండి, కామన్ మ్యాన్ ఎవడో ఒకడు ఉంటాడండి, ఆమ్ ఆద్మీ, వాడు చూస్తాడండి ఆ సినిమా. వాడు చూసి రివ్యూ చేశాడు అనుకోండి, ఎక్కడ పెట్టుకుంటారు సార్ RGV గారి మిత్తల? సో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఇలా జాకీలేసి ఇలా లేపి పల్లకిలో మోస్తే that is up to you. But if you are conveniently and comfortably trying to belittle the characters of Chandrababu Naidu garu as well Pawan Kalyan garu, అది అంత సమంజసం కాదేమో, రివ్యూ చేసుకోండి. అంటే నువ్వెవడివి నాకు నన్ను రివ్యూ చేసుకోమని చెప్పడానికని మీలోంచి ఇంకో రామ్ గోపాల్ వర్మ అలా బయటకు వచ్చేస్తాడు వెంబడే. అంటే మీ సినిమాటిక్ భాషలో చెప్పాలంటే రెండో రామ్ గోపాల్ వర్మ నా ముందు సాక్షాత్కరిస్తాడంట. ఏయ్ ఎవరు నువ్వు, నన్ను రివ్యూ చేసుకోమంటావు అని అడుగుతాడు. సో అందుకని మీ రెండో రామ్ గోపాల్ వర్మకు కూడా మీరే చెప్పండి, రెండో RGV నేను ఆల్రెడీ మొదటి RGV ని కదా, నేను మాడతానని నాతో మాడతాను మీరే చెప్పేసేయండి. ఒకటి. రెండోది, ఆయన పవన్ కళ్యాణ్ గారి వాయిస్ న్యాచురలిస్ట్గా దించారు, బాగానే ఉంది. క్యారెక్టర్ని కూడా సిమిలారిటీస్ ఉన్నవాడిని మంచి ఆర్టిస్ట్ని పట్టుకొచ్చారు, అది కూడా బాగానే ఉంది. బట్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి? చంద్రబాబు ఆయన వాడేసుకుంటున్నాడు, వాడేసుకున్న తర్వాత వదిలేస్తాడు అని చెప్పి చంద్రబాబు గారి చేత రెండు డైలాగ్స్, ఆ క్యారెక్టర్ చేత రెండు డైలాగ్స్ చెప్పించారు, చాలా పవర్ఫుల్ డైలాగ్స్. అంటే అసలు చంద్రబాబు ఎవరు, పవన్ కళ్యాణ్ ఎవరు, ఇలాంటి వాళ్ళు అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు తెలియని వాళ్ళందరూ ఉంటారు చూసారా, భారత్ గారు ఎవరు తెలియని వాళ్ళందరికీ ఈ సినిమా నచ్చచ్చు. ఎందుకంటే మీరు దాన్ని పండించారు ఆ సినిమాని, ఆ స్క్రిప్ట్, ఆ ట్రైలర్ ఏమాత్రం అదిరింది, అందులో డౌట్ ఏం లేదు. బట్ మీలో ఉన్న విషపు ఆలోచనల దాని తీవ్రత కూడా జనాల్ని తాకింది సార్. RGV గారు మిమ్మల్ని సమీక్షించుకోమని చెప్పింది ఏంటంటే, మనం సమాజంలో ఉన్నాం, సమాజంతో ఉందాం అనే ఆలోచనలో మీరు ముందుకెళ్తే I'm the first man to appreciate. బొక్కలో నువ్వు అప్రిషియేట్ చేసేదేంటి అని మీరు అనుకున్నారనుకోండి, మీ సహజంగా ఉండే మీ స్టైల్లో it's left to the time. Time అన్నిటికీ పరిష్కారాలు చూపిస్తుంది. బ్రో సినిమా చూడండి, దాంట్లో చెప్తాడు ఈయన పవన్ కళ్యాణ్ గారు టైంకి సినోనిమ్గా వస్తాడు, అందులో చెప్తాడు. సో మీరు మీ క్రియేటివిటీని మంచి అంశాల మీదకి మళ్ళించండి సార్. మీలో ఉన్న దర్శకుడు ప్రపంచ దార్శనికుడి గురించి కూడా ఒక మంచి మూవీ తీయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ప్రపంచ దార్శనికుడు అంటే మీ దాకా రాలేదేమో అప్పుడే చంద్రబాబు గారు, వారి గురించి, వారు చేసిన డెవలప్మెంట్ గురించి ఇప్పటివరకు వారిలో కుట్ర కోణాలే చెప్తున్నారు. ఎంత కాలం దూషిస్తారండి ఆయన చేసిన ఒకే ఒక కుట్రకి, ఒకే ఒక వెన్నుపోటుకి ఎంత కాలం చేస్తారు ఆయన దూషిస్తారు. అయిపోయింది. లుక్ అట్ the development ఆయన he has initiated in twin cities as well in the rest of Andhra Pradesh. ఒకసారి అది కూడా చేయండి. ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ఆల్రెడీ మొన్న అవేంటది ఆ కంచాలు గరిటెలు పట్టుకొని మూతలు మోగిస్తూ దీపాలు వెలిగించారు కొవ్వొత్తులు. వాళ్ళు కూడా చాలామంది మీలాంటి క్రియేటివ్ దర్శకులు ఉన్నారు. ఒక ఆయన ఉన్నాడు, రాజమండ్రి పుష్కరాల్లో 27 మంది చనిపోవటానికి కారణమైన ఫీచర్ ఫిలిం తీయటానికి వచ్చిన ఆయన. ఆయన మీకన్నా అద్భుతాలు సృష్టించగలడు. సో మీ కాంపిటీషన్ ఉంది రాంగోపాలవరం గారు, జాగ్రత్తగా ఉండండి. రేపు పొద్దున వాళ్ళకి కూడా కోపం వచ్చి సినిమా తీశారనుకోండి, మీరు కూడా బుక్ అవుతారు బాక్స్ ఆఫీస్ దగ్గర. ఓకేనా?